శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 38వ అధ్యాయం. శ్రీ సాయీశ్వరుడు భక్తులకు మేలు చేయాలనే అవతరించాడు. భక్తులను నిష్కాములుగా చేసి విముక్తులయ్యేటట్టు చేసేవారు. మానవ రూపంలో ఉన్న ఈ జీవునికి భగవంతుని చేరడానికి యుగ యుగాలకు వేర్వేరు సాధనాలు నిర్ణయించారు. అవి కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానము, ద్వాపర యుగంలో యజ్ఞయాగదులు, కలియుగంలో అన్నదానము. అన్ని దానముల కన్నా అన్నదానమే శ్రేష్టమైందని అందరికీ తెలుసు. ఆకలితో నున్నవానికి అన్నం పెట్టడం గొప్ప, కానీ కడుపు నిండిన వాడికి అన్నంతో ఏం పని? ఆహారమే జీవునికి శక్తిని యుక్తిని ఇచ్చి ఇతర కార్యములు చేయటానికి తోడ్పడుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపమని తైత్తరీయోపనిషత్తే చెప్తుంది. అన్నదానం చేయటానికి విచక్షణ అవసరం లేదు, కానీ ఇతర దానములైన ద్రవ్యము, బట్టలు మున్నగున దానం చేయనప్పుడు విచక్షణ ఉండాలి. అర్హులకు మాత్రమే దానం చేయాలి, కానీ అపాత్ర దానం అపాయకరమైందని గ్రహించాలి. అన్నదానం లేనిచో ఇతర దానం ప్రకాశించవు. అవి ఉప్పు లేని పప్పు వలె ఉండును. అపహరణం వేళ అతిథికి ఆహారం పెట్టడం తప్పనిసరి, అది విధి అని మరవరాదు. ఇక బాబా ఎట్లు తన భక్తులకు ఆహారం పెట్టి సంతృప్తిపరిచేవారో తెలుసుకుందాం. బాబా తినేదే అతి తక్కువ, దానికోసం భిక్షాటన చేసేవారు. బాబా అన్నట్టు జీవుని మనుగడకు ఆహారం ఎంత ముఖ్యమో, బాబా అంతటి వారే తన చిన్న కడుపుని నింపుకోవటానికి స్వయంగా భిక్షాటన చేసేవారంటే ఆహారం యొక్క ప్రాధాన్యత ఎంత గొప్పది విశదమవుతుంది. బాబాకి అన్నదానం చేయటమన్నా దీపాలు వెలిగించడమన్నా ఎంతో ప్రీతి. భోజనానికి కావాల్సిన సరంజామా అంతా వారే స్వయంగా దుకాణానికి వెళ్ళి కొన్ని తెచ్చేవారు. గోధుమ పిండిని కూడా వారే స్వయంగా విసిరి తయారు చేసుకునేవారు. తామే స్వయంగా అన్నం వండేవారు. పెద్ద పొయ్యి మీద ఒక పాత్ర నుంచి అందులో కొలత ప్రకారం నీరు పోసి అన్నం వండేవారు. సలసలా కాగుతున్న అన్నపాత్రలో చెయ్యి పెట్టి తిప్పేవారు. ఆయనకి చెయ్యి కాలినట్టుగా కానీ ఏమీ అయ్యేది కాదు. అన్నం వండడానికి 2 పాత్రలు ఉండేవి. ఒకటి పెద్ద పాత్ర, ఇది 100 మందికి సరిపోతుంది. రెండవది చిన్న పాత్ర, ఇది 50 మందికి సరిపోతుంది. మాంసము పులావు కూడా చాలా అద్భుతంగా వండేవారు. జొన్నపిండిని నీటిలో ఉడికించి దానిలో మజ్జిగ పోసి అంబలి తయారు చేసేవారు. ముందుగా అల్లాకు మహానైవేద్యం గావించి పిమ్మట మహల్సాపతి తాత్యాలు తిన్న తర్వాత భక్తులకు అన్నదానం చేసేవారు. శాకాహార మాంసాహారాలకు వేరువేరుగా భోజన సమయాలు నిర్ణయించేవారు. వారు తినినప్పుడు వీరు, వీరు తినినప్పుడు వారిని ఉండనిచ్చేవారు కాదు. ఇందుకోసం శిష్యులను పరీక్షించేవారు. ఒక ఏకాదశి నాడు దాదా కేల్కర్ మాంసాన్ని తెమ్మన్నారు.
అతడు ఒక సద్బ్రాహ్మణుడు, ఆచార్యవంతుడు. గురువాజ్ఞను పాటించుటే ప్రథమ కర్తవ్యం తలచి బయలుదేరిపోయాడు. వెంటనే బాబా అతను వెనక్కి పిలిచి, నీవే స్వయంగా పోవద్దు, ఎవరినైనా పంపమన్నారు. అతడు పాండుడనే నౌకర్ని పంపాడు. అతనిని కూడా నిలువరించి బాబా ఆనాడు మాంసం వండడం మానుకున్నారు. మరొక్కసారి కేలికర్ని పిలిచి పొయ్యి మీదున్న పులావ్ ఉడికిందో లేదో చూడమన్నారు. అతడు చూసి సరిగ్గానే ఉందని పరీక్షించకుండానే చెప్పాడు. అంతట బాబా, ఏమయ్యా, నీవు దాన్ని కండ్లతో చూడలేదు, నాలికతో రుచి చూడలేదు, రుచిగా ఉందని ఎట్లా చెప్తున్నావు అంటూ కేలికర్ చెయ్యిని పట్టుకుని మరుగుచున్న పెద్ద పాత్రలో పెట్టారు. మీ ఆచారం ప్రకారం నీ చేతితో రుచి చూసి చెప్పమన్నారు. తల్లి బిడ్డను ముద్దు చేస్తూ బుగ్గగిల్లి ఆనందిస్తుండగా ఆ బిడ్డ కెవ్వు నరిచి ఏడ్చున్నప్పుడట్లా దుఃఖించడం అలే బాబాగారు కేలికర్ని బుజ్జగిస్తూ చెప్పారు. ఈ విధంగా బాబా అన్నసంతర్పణను ఆనందంగా ముగించేవారు. బాబా సర్వమతాభిమాని. ఆయన షిరిడీలోని వెంకోబా ఆలయం, మారుతి ఆలయం, ఖండోబా దేవాలయం వంటి హిందూ దేవాలయాన్ని కూడా తమతో పాటు సమంగా చూసేవారు. అన్ని మతాల వారి దేవుళ్లను మరమ్మతులు చేయించేవారు. ఒకనాడు నానాసాహెబ్ తన తోడల్లుడైన బినీవాల్యాతో షిరిడీకి వచ్చి దర్శనం చేసుకున్నాడు. అప్పుడు బాబా, ఎందుకు ఇలా చేశావు, కోపర్గాన్ నుంచి షిరిడీకి వచ్చావు అని కోప్పడ్డారు. నానా తన తప్పులు తెచ్చుకున్నాడు. నానా షిరిడీ పోయేటప్పుడు తప్పకుండా మార్గమధ్యంలో కోపర్గాన్లో దత్తదర్శనం చేసుకుని వచ్చేవాడు. ఇప్పుడు కాలయాపన జరుగుతుందేమోనని తలచి నేరుగా షిరిడీకి వచ్చేశాడు. దత్తదర్శనం చేసుకోలేదు. అందుకే బాబా అట్లా అన్నారు. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కానీనని వేడుకున్నాడు. బాబా హెచ్చరించి వదిలేశారు. కాల మిశ్రమం. బాబాకు రకరకాలైన నైవేద్యాలు భక్తుల నుంచి వచ్చేవి. అందులో పూరీలు, చపాతీలు, బొబ్బట్లు, బాసుంది, సాంజ, పరమాన్నం మున్నగులుండేవి. బాబా భక్తులు తెచ్చిన ప్రసాదాలన్నిటిని ఒక పాత్రలో వేసి మిశ్రమం చేసేవారు. ఆ మిశ్రమంనే ప్రసాదంగా భక్తులకు వితరణ చేసేవారు. ఆనాటి భక్తులు ఎంత అదృష్టవంతులో కదా! ఒకనాడు హేమాడ్ పంత్ అందరితో కలిసి కడుపు నిండా తిన్నాడు. ఆ సమయంలోనే బాబా ఒక గిన్నెడు మజ్జిగ తెచ్చి తాగమన్నారు. కడుపు నిండుగా ఉంది, కానీ బాబా ఆజ్ఞను కాదనలేదు. హేమాడ్, నీకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం దొరుకుతూ తాగమన్నారు. హేమాడ్ ఎలాగో తంటాలు పడి తాగేశాడు. ఇది జరిగిన కొన్ని రోజులకే బాబా సమాధి చెందారు. బాబా పలుకులు ఆ విధంగా సత్యములయ్యాయి. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.